గ్యాస్ట్రిక్ ట్రబుల్ అంటే మీరు తరచుగా ఏదైనా తిన్న తర్వాత పుల్లటి త్రేన్పులు, గొంతులో మంటగా అనిపించటం, ఛాతి దగ్గర మంటగా అనిపించటం లేదా కడుపులో మంట, ఇలాంటి లక్షణాలు మీకు అనిపిస్తే అది ప్రాబబ్లీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అయి ఉండొచ్చు. దీన్నే యాసిడ్ రిఫ్లక్స్ లేదా GERD అని కూడా అంటారు, గ్యాస్ట్రో ఎసోఫాజియల్ రిఫ్లక్స్ డిసీజ్. మరికొంతమందిలో గ్యాస్ ట్రబుల్ ఉన్నప్పుడు కడుపు ఉబ్బరంగా కూడా అనిపిస్తుంది. దీన్నే స్టమక్ బ్లోటింగ్ అంటారు. వీటన్నిటికీ ప్రధాన కారణం మన స్టమక్ యాసిడ్ తక్కువ ఉండడమే. ఎస్, మీరు విన్నది కరెక్ట్. మన స్టమక్ యాసిడ్ తక్కువగా ఉండడం వల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం తిన్న ఫుడ్ నుంచి విటమిన్స్ అండ్ మినరల్స్ ప్రాపర్గా ఎక్స్ట్రాక్ట్ కావాలి అంటే ఫస్ట్ మన ఫుడ్ ప్రాపర్గా బ్రేక్ డౌన్ అవ్వాలి. అలా అవ్వాలి అంటే ఫస్ట్ మనం దాన్ని ప్రాపర్గా నమిలి తినాలి. ఆ తర్వాత మన స్టమక్ యాసిడ్ ఫర్దర్గా బ్రేక్ డౌన్ చేస్తుంది. బట్ ఎప్పుడైతే మీకు స్టమక్ యాసిడ్ తక్కువగా ఉంటుందో ఆ బ్రేక్ డౌన్ అనేది ప్రాపర్గా జరగక మీకు ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫస్ట్ మనం స్టమక్ యాసిడ్ తక్కువగా ఉంటే యాసిడ్ రిఫ్లెక్స్ ఎలా వస్తుందో తెలుసుకుందాం. ఎప్పుడైతే మనం తిన్న ఫుడ్ అన్నవాహిక ద్వారా జీర్ణాశయానికి చేరుతుందో దాన్ని బ్రేక్ డౌన్ చేయడానికి మన స్టమక్ యాసిడ్ని రిలీజ్ చేస్తుంది. బట్ ఆ స్టమక్ యాసిడ్ పైకి వెళ్లకుండా ఉండటానికి, అంటే అన్నవాహికకి జీర్ణాశయానికి మధ్యలో స్పింక్టర్ అని ఉంటుంది. అది వాల్వ్లా పనిచేస్తుంది. ఎప్పుడైతే స్టమక్ యాసిడ్ జీర్ణాశయం నిండా ఉంటే అది పైకి వెళ్లకుండా ఆటోమేటిక్గా స్పింక్టర్ క్లోజ్ అయిపోతుంది. బట్ స్టమక్ యాసిడ్ తక్కువగా ఉంటే ఆ స్పింక్టర్ క్లోజ్ కాదు. యాక్చువల్గా మన స్టమక్ యాసిడ్ pH level 1 నుంచి 3 మధ్యలో ఉంటుంది. అలా ఉన్నప్పుడే ఫుడ్ అనేది ప్రాపర్గా బ్రేక్ డౌన్ అవుతుంది. జనరల్గా మనం రెగ్యులర్గా తాగే వాటర్ pH level అప్రాక్సిమేట్గా 7 ఉంటుంది. అంటే ఇది న్యూట్రల్. pH level 7 కంటే తక్కువ ఉన్న వాటిని ఎసిడిక్ అంటారు. అలాగే 7 కంటే ఎక్కువ ఉంటే వాటిని ఆల్కలైన్ అంటారు. ఈనో లాంటి యాంటాసిడ్స్ వాడటం వల్ల మన స్టమక్ యాసిడ్ యొక్క pH level 7కి దగ్గరగా వచ్చేస్తుంది. అంటే ఎసిడిక్ లెవెల్ న్యూట్రల్ అయిపోతుంది. దీనివల్ల ఫుడ్ ప్రాపర్గా బ్రేక్ డౌన్ అవ్వక, సరిగ్గా డైజెషన్ అవ్వక అది అలాగే స్మాల్ ఇంటెస్టైన్కి మూవ్ అయిపోతుంది. దీనివల్ల ఆ ఫుడ్ అనేది ఉండాల్సిన సమయం కంటే ఎక్కువసేపు ఉండటం వల్ల ఆ ఫుడ్ అక్కడ ఫెర్మెంట్ అయ్యి గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. దీనివల్లే మనకి స్టమక్ బ్లోటింగ్ వస్తుంది. ఇలా కొద్ది రోజులు కంటిన్యూ అయితే మన లార్జ్ ఇంటెస్టైన్లో ఉండవలసిన బ్యాక్టీరియా స్మాల్ ఇంటెస్టైన్కి మూవ్ అయ్యే అవకాశం ఉంది. దీన్నే సిబో అంటారు, small intestinal bacterial over growth. దీనివల్ల మన స్టమక్ బ్లోటింగ్ ఎక్కువ అవటమే కాకుండా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లైక్ కాన్స్టిపేషన్, ఆ తర్వాత లీక్ గట్ లాంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది.
యాక్చువల్గా మీరు యాంటాసిడ్స్ ఎక్కువగా వాడటం వల్ల కొన్నాళ్ళకి మీ స్టమక్ యాసిడ్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల ఫుడ్ సరిగా బ్రేక్ డౌన్ అవ్వక ఫుడ్లో ఉన్న విటమిన్స్ అండ్ మినరల్స్ ఎక్స్ట్రాక్ట్ కాలేవు. కొంతమంది గ్యాస్ ట్రబుల్ ఉన్నప్పుడు మెడికల్ స్టోర్లో దొరికే ప్రోజోల్ అని, టోప్రోజోల్ అని ఇలాంటి ట్యాబ్లెట్స్ వాడటం వల్ల అది మీ స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్ని ఆపేస్తుంది. దీనివల్ల చాలా త్వరగా మీ స్టమక్ యాసిడ్ అనేది ఆగిపోతుంది. యాక్చువల్గా మీరు యాంటాసిడ్ కలిపిన వాటర్ తాగటం వల్ల మీ స్టమక్ యాసిడ్ని న్యూట్రల్ చేస్తుంది. కానీ మీరు ఈ ప్రజోల్ ట్యాబ్లెట్ వాడటం వల్ల మీ స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్ అవ్వకుండా ఆపుతుంది. అసలు మన స్టమక్ యాసిడ్ ఏ రీజన్స్ వల్ల తగ్గుతుందో తెలిస్తే మనం ఈజీగా స్టమక్ యాసిడ్ని పెంచుకునే ప్రయత్నం చేయొచ్చు. సో ఇప్పుడు మనం ఏ రీజన్స్ వల్ల మన స్టమక్ యాసిడ్ తగ్గొచ్చో తెలుసుకుందాం. స్ట్రెస్ మన సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది. దీనివల్ల మన స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్ తగ్గి డైజెషన్ స్లో అవుతుంది. కాబట్టి మన స్ట్రెస్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఏ స్ట్రెస్ అయినా టెంపరీగా ఉంటే పర్వాలేదు, బట్ మన స్ట్రెస్ రోజుల తరబడి నెలల తరబడి ఉంటే అది డెఫినెట్గా మన డైజెస్టివ్ సిస్టమ్ని ఇంపాక్ట్ చేస్తుంది. అంతేకాకుండా స్ట్రెస్ వల్ల ఆరోగ్య సంబంధమైన ఎన్నో ఇతర ఇబ్బందులు కూడా వస్తాయి. కాబట్టి స్ట్రెస్ తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఎవరైతే ఉప్పు తక్కువగా తీసుకుంటారో వాళ్ళకి స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్ తక్కువ ఉండే అవకాశం ఉంది. స్టమక్ యాసిడ్ అంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్. ఇందులో ఉండే క్లోరైడ్ మనం తినే ఉప్పు నుంచి తీసుకుని హైడ్రోక్లోరిక్ యాసిడ్గా ఫామ్ అవుతుంది. సాల్ట్ కోసం మీరు హిమాలయన్ పింక్ సాల్ట్ కానీ లేదంటే సీ సాల్ట్ కానీ వాడితే మంచిది. అలాగే పొటాషియం, ఇది కూడా మన స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్కి హెల్ప్ అవుతుంది. కాబట్టి వాటిని ఎప్పుడూ సరైన మోతాదులో తీసుకోవాలి. మనం పొటాషియం రిచ్ ఫుడ్స్ ఎంత తీసుకున్నా కూడా మనకు డైలీ కావాల్సిన పొటాషియం రీచ్ అవ్వడం కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి కొన్నిసార్లు సప్లిమెంట్స్ మీద డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. జింక్ చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. వాటిలో ఒకటి మన స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్కి కూడా హెల్ప్ చేస్తుంది. యాక్చువల్గా మన స్టమక్ యాసిడ్ తక్కువగా ఉంటే మనం తిన్న ఫుడ్ నుంచి జింక్ అనేది బాడీలో ప్రాపర్గా అబ్జార్బ్ కాదు. దానివల్ల జింక్ డెఫిషియన్సీ వచ్చే ప్రమాదం ఉంది. ఎప్పుడైతే జింక్ తక్కువగా ఉంటుందో మన స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్ కూడా ఆటోమేటిక్గా తక్కువైపోతుంది. సో ఇలా ఇది ఒక సైకిల్లా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. మనకి డైలీ కావాల్సిన జింక్ని ఫుడ్ ద్వారా తీసుకోవడం చాలా చాలా కష్టం. కాబట్టి తప్పకుండా సప్లిమెంట్స్ మీద మనం డిపెండ్ అవ్వాలి. ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్లో ఫస్ట్ కట్ చేయవలసినవి షుగర్స్ అండ్ షుగరీ ఫుడ్స్. అంటే అన్ని రకాల sweets, cakes, ice creams, cool drinks and అన్ని రకాల ప్రాసెస్డ్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ని కట్ చేయాలి. అలాగే వెజిటబుల్ ఆయిల్స్ని, ఎస్పెషల్లీ రిఫైన్డ్ ఆయిల్స్ని కంప్లీట్గా కట్ చేయాలి. వెజిటబుల్ ఆయిల్స్లో ఇన్ఫ్లమేషన్ని కలిగించే ఒమేగా 6 ఎక్కువ ఉండటమే కాకుండా రిఫైన్డ్ ఆయిల్స్లో హానికరమైన కెమికల్స్ కూడా ఉంటాయి.
ఒకవేళ మీకు హైపోథైరాయిడ్ ఉంటే, అంటే మీ థైరాయిడ్ ప్రొడక్షన్ తక్కువగా ఉంటే మీ స్టమక్ యాసిడ్ కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి మీ స్టమక్ యాసిడ్ పెరగాలి అంటే సరైన థైరాయిడ్ మెడికేషన్ జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎక్కువగా యాంటాసిడ్స్ వాడితే, అంటే వాటర్లో కలిపేవి కావచ్చు, సిరప్ కావచ్చు, అలాగే ప్రజోల్ ట్యాబ్లెట్స్ కావచ్చు, ఏది వాడినా మీ స్టమక్ యాసిడ్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి వాటిని చాలా చాలా తక్కువగా, అంటే అవసరం అనుకున్నప్పుడు మాత్రమే వాడితే మంచిది. యాక్చువల్గా మీరు పెయిన్ కిల్లర్ తీసుకున్నప్పుడు తాత్కాలికంగా స్టమక్ యాసిడ్ పెరుగుతుంది. అందువల్ల పెయిన్ కిల్లర్స్ వేసుకునేటప్పుడు ఎంటీ స్టమక్తో వేసుకోకూడదు. ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత వేసుకుంటే మంచిది. బట్ పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడితే మాత్రం అది మీ డైజెషన్ సిస్టమ్ని డ్యామేజ్ చేస్తుంది. అది ఎలా అంటే, యాక్చువల్గా స్టమక్ యాసిడ్ వల్ల స్టమక్ లైనింగ్ అంటే స్టమక్ లోపల గోడలు డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి గ్యాస్ట్రిక్ మ్యూకస్ అని ఒక జెల్ లాంటి లేయర్ ఉంటుంది. బట్ పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడటం వల్ల స్టమక్ లైనింగ్ని ప్రొటెక్ట్ చేసే ఆ గ్యాస్ట్రిక్ మ్యూకస్ ప్రొడక్షన్ తగ్గుతుంది. దానివల్ల కడుపులో మంట, ఛాతీ దగ్గర మంట ఇంకా పెరుగుతాయి. అంతేకాకుండా కొద్ది రోజులకి స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుంది. హెచ్ పైలోరీ అనేది ఒక బ్యాక్టీరియా. ఇది ఎక్కువగా ఉండటం వల్ల మన స్టమక్లో ఇన్ఫెక్షన్ కలిగిస్తుంది. దానివల్ల లోపల ఉండే లేయర్ డ్యామేజ్ అవుతుంది అండ్ స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్ తగ్గడానికి కూడా కారణం అవుతుంది. యాక్చువల్గా మన స్టమక్ యాసిడ్ కరెక్ట్ లెవెల్లో ఉన్నప్పుడు వీటి గ్రోత్ అంతగా ఉండదు. బట్ ఎప్పుడైతే మన స్టమక్ యాసిడ్ లెవెల్స్ తగ్గుతాయో ఈ బ్యాక్టీరియా పెరిగిపోతుంది. అది మన స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్ని ఇంకా తగ్గిస్తుంది. ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటే ఇండైజెషన్, త్రేన్పులు ఎక్కువగా రావటం, కడుపు ఉబ్బరంగా ఉండటం, అల్సర్, ఆకలి తగ్గటం లాంటి సమస్యలు ఎన్నో వస్తాయి. దీన్ని టెస్ట్ చేసుకోవాలి అంటే ఎండోస్కోప్ ద్వారా కానీ, స్టూల్ టెస్ట్ ద్వారా కానీ, బ్రీత్ టెస్ట్ ద్వారా కానీ, బ్లడ్ టెస్ట్ ద్వారా కానీ తెలుసుకోవచ్చు. బట్ ఎండోస్కోపీ ద్వారా బ్యాక్టీరియా ఎంత ఎక్కువగా ఉందనేది ఎక్కువ యాక్యురేట్గా తెలుస్తుంది. మీకు ఏజింగ్ వల్ల కూడా మీ స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. అప్పుడు న్యాచురల్గా మీ స్టమక్ యాసిడ్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ చేసుకోవడం కష్టం అవుతుంది. కాబట్టి మీరు సప్లిమెంట్స్ మీద డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. వాటి గురించి ఈ వీడియోలో కొద్దిసేపట్లో డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు మీ స్టమక్ యాసిడ్ తక్కువగా ఉంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ మీ స్టమక్ యాసిడ్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఒకవేళ మీరు స్టమక్ యాసిడ్ని ఇంప్రూవ్ చేసుకోలేకపోతే ఎటువంటి సప్లిమెంట్స్ వాడాలో తెలుసుకుందాం. మీరు ప్రాపర్గా నమలకుండా ఫుడ్ తింటే ఆ ఫుడ్ని బ్రేక్ డౌన్ చేయడానికి మన స్టమక్ యాసిడ్ ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అండ్ తినేటప్పుడు ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా ఉండాలి. అంటే మొబైల్ చూసుకుంటూ, టీవీ చూసుకుంటూ తినడం వల్ల మీ స్టమక్ యాసిడ్ తక్కువ ప్రొడ్యూస్ అయ్యే అవకాశం ఉంది.
మీరు భోజనం మధ్యలో వాటర్ తాగడం వల్ల మీ స్టమక్ యాసిడ్ డైల్యూట్ అవుతుంది. దానివల్ల ఫుడ్ని బ్రేక్ చేయడం కష్టం అవుతుంది. దానివల్ల ఫుడ్ ప్రాపర్గా డైజెస్ట్ కాదు. కాబట్టి మీరు వాటర్ భోజనానికి అరగంట ముందు, అరగంట తర్వాత మాత్రమే తాగాలి. ఒకవేళ భోజనం మధ్యలో వాటర్ తాగవలసి వస్తే ఎంత మినిమం తాగగలిగితే అంత మినిమం తాగండి. మీకు స్టమక్ యాసిడ్ తక్కువగా ఉండటం వల్ల మీ ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వకపోతే మీరు ఒక రోజులో తినవలసిన ఫుడ్ని 5 లేదా 6 సార్లు స్ప్లిట్ చేసుకుని తినండి. దీనివల్ల మీరు తిన్న ప్రతిసారి తక్కువ క్వాంటిటీ తింటారు. కాబట్టి ఒకవేళ మీ స్టమక్ యాసిడ్ తక్కువగా ఉన్నా కూడా ఫుడ్ని ప్రాపర్గా డైజెస్ట్ చేస్తుంది. ఇప్పుడు స్టమక్ యాసిడ్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అండ్ మీ డైజెషన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో తెలుసుకుందాం. యాపిల్ సిడార్ వెనిగర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీ స్టమక్ యాసిడ్ పెంచడంలో హెల్ప్ అవుతుంది, మీ డైజెస్టివ్ ఎంజైమ్స్ పెంచడంలో హెల్ప్ అవుతుంది అండ్ మీ గట్ బ్యాక్టీరియా పెంచడంలో కూడా హెల్ప్ అవుతుంది. దీన్ని అప్రాక్సిమేట్గా భోజనానికి ఒక 20 మినిట్స్ ముందు తీసుకోవాలి. మన డైజెషన్ ఇంప్రూవ్ అవ్వాలంటే మనం డైలీ ప్రోబయోటిక్ ఫుడ్స్ తీసుకోవాలి. దానికోసం మీరు పెరుగు తీసుకోవచ్చు. ఒకవేళ మీకు డైరీ ప్రొడక్ట్స్ పడకపోతే అంబెల్ లాంటిది కూడా తీసుకోవచ్చు. అలాగే సౌర్ క్రాట్ కూడా తీసుకోవచ్చు. ఈ సౌర్ క్రాట్ అనేది క్యాబేజ్ని ఫెర్మెంట్ చేసి తయారు చేస్తారు. బోన్ సూప్ కానీ బోన్ బ్రాత్ కానీ మన గట్ బ్యాక్టీరియా పెంచడంలో హెల్ప్ అవుతుంది. అలాగే మన గట్ డ్యామేజ్ని కొంతవరకు రిపేర్ చేయడంలో కూడా హెల్ప్ అవుతుంది. ఫిజికల్ యాక్టివిటీ వల్ల మీ స్టమక్ యాసిడ్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మీ డైజెస్టివ్ ఎంజైమ్స్ కూడా ఇంప్రూవ్ అవడంలో హెల్ప్ అవుతుంది. మీరు యంగ్ ఏజ్లో ఉండి ఇప్పటివరకు నేను చెప్పినవి ఫాలో అయినా కూడా మీ gastric problem తగ్గకపోతే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించండి. ఎందుకంటే కొన్నిసార్లు హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఎక్కువగా ఉన్నా, లేదంటే మీకు హైటల్ హెర్నియా ఉన్నా కూడా ఇలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించండి. ఒకవేళ మీరు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఎక్కువ సంవత్సరాలు బాధపడితే మీకు గాల్ బ్లాడర్ సమస్య వచ్చే ప్రమాదం ఉంది. సో ఇప్పుడు మనం సప్లిమెంట్స్ గురించి తెలుసుకుందాం. స్టమక్ యాసిడ్ కోసం మీరు B10 HCl తీసుకోవచ్చు. అలాగే ఫుడ్ డైజెషన్ కోసం మీరు డైజెస్టివ్ ఎంజైమ్స్ని, అలాగే మీ గట్ హెల్త్ కోసం ప్రోబయోటిక్ సప్లిమెంట్స్ని తీసుకోవచ్చు. యాక్చువల్గా డైజెస్టివ్ ఎంజైమ్స్కి ప్రోబయోటిక్స్కి కన్ఫ్యూజ్ అవ్వద్దు. డైజెస్టివ్ ఎంజైమ్స్ యాక్చువల్గా మీ ఫుడ్ని ఫర్దర్గా బ్రేక్ డౌన్ చేసి అందులోని విటమిన్స్, న్యూట్రియంట్స్ని ఎక్స్ట్రాక్ట్ చేయడంలో హెల్ప్ అవుతుంది. అండ్ ప్రోబయోటిక్స్ మీ గట్ హెల్త్కి హెల్ప్ అవుతుంది. That's it guys. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.